తిరుమల శ్రీవారిని ఉదయం వీఐపీ విరామ సమయంలో హీరోయిన్ జాన్వీ కపూర్, సినీనటి మహేశ్వరి దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల వేద పండితుల వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల జాన్వీ కపూర్ని చూడ్డానికి భక్తులు, అభిమానులు పోటీ పడ్డారు.
మేడం కుమార్ రా కుమార్. ఆమె నిలబడట్లేదు, నువ్వేం మీరు అడ్డు వస్తున్నారు. కొంచెం సైడ్ ఉంది భయ్యా, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాం కదా.
Show distance కదా. Please please please, thank you. అన్న కార్ అన్న ఎక్కడ బండి ఆడా? కదా ఇక్కడే.
డోర్ ఇరికించేశాడు.
డోర్ తోయేస్తున్నావు కదా అమ్మ నన్ను.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.